Hi friends, welcome to my channel మా అత్త recipes. నేను మీ గౌతమి. ఈరోజు గంగవల్లి కూర ఎలా ఈజీగా చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ముందుగా గంగవల్లి ఆకుకూరను తీసుకొని బాగా కడిగి తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, టమాటా, మామిడి ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్. పోపుకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలి. 3 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని నూనె వేడెక్కాక మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక గంగవల్లి ఆకు కూరను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆకు కొంచెం మగ్గిన తర్వాత మామిడి ముక్కలు, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి 3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 3 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి పసుపు, టేస్ట్కి సరిపడా కారము, ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో సింపుల్గా గంగవల్లి కూర రెడీ అయిపోతుంది. ఈ గంగవల్లి కూర అన్నంలో కానీ, చపాతీలో కానీ, జొన్న రొట్టెలో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.